కంటైనర్ టెర్మినల్ పునరుద్ధరణకు ఎవరైతే కృషి చేస్తాడో అతనే తమకు పోరాట యోధుడని, అటువంటి నాయకుడు జిల్లా చరిత్రలో, సర్వేపల్లి చరిత్రలో మంచి నాయకుడిగా నిలిచిపోతాడని కంటైనర్ టెర్మినల్ ఆధారిత ఉద్యోగులు తెలిపారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం గోపాలపురంలో కృష్ణపట్నం కంటైనర్ టెర్మినల్ ఆధారిత ఉద్యోగులు మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. ఎక్స్పోర్టర్లు, లైనర్లు బుకింగ్స్ ఉన్నాయని వెజల్ షెడ్యూల్ విడుదల చేయమని అడుగుతుంటే పోర్టు యాజమాన్యం స్పందించడం లేదని చెప్పారు. పోర్టుకి రాబోయే కొత్త సీఈఓ అయిన వెజల్ షెడ్యూల్ ప్రకటించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో త్వరలో స్థానిక రైతులు, ఉద్యోగులు కలిసి పోర్టుని ముట్టడిస్తామని ఉద్యోగులు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రామారావు, ఆనంద్, అజయ్, దిలీప్, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
మేము ఈ యొక్క కంటైనర్ టెర్మినల్ ఇక్కడ నుంచి కృష్ణపట్నం నుంచి చెన్నై షిఫ్ట్ కావటం వల్ల అనేక ఉద్యమాలు చేస్తున్నాము, అందరి సహకారం తీసుకుంటున్నాము, అన్ని పార్టీల యొక్క కోఆర్డినేషన్ చేసుకుంటూ అనేకమైన ఉద్యమాలు చేశాము. కానీ ఇంత మటుకు మేము లాస్ట్ సారి కూడా ఇక్కడ మనం గేట్ ఎంట్రీ కార్డు కూడా మనం మన ఏదైతే ఆల్ పార్టీస్ వచ్చి ఆ రోజు ధర్నా చేయడం జరిగింది. అయితే ఆ ధర్నాలో కూడా ఇంత మటుకు ధర్నా జరిగి 2 వారాలు కావస్తుంది. ఇంత మటుకు జీజేరావు గారి నుంచి ఏ పోర్ట్ సీఈఓ గారు ఉన్నారో ఆయన గారి నుంచి ఇంత మటుకు మనకు రెస్పాన్స్ లేదు. కానీ ఇదే విధంగా ఉంటే ఇప్పుడు ఏదైతే చెన్నైలో షిఫ్ట్ కావటం వల్ల అక్కడ కంటైనర్ టెర్మినల్లో అనేకమైన సమస్యలు ఏర్పడి అక్కడ వెసల్స్ కూడా వీక్లు అండ్ వీక్లు అక్కడ ఆగిపోయి ఈ యొక్క అక్కడ కూడా కంటైనర్ టెర్మినల్ ఇబ్బంది పడుతున్న సంగతి మనకి తెలిసిందే. లాస్ట్ వీక్ మేము కూడా ఏదైతే మేజర్ లైన్స్, సిహెచ్ఎస్, తర్వాత ఫార్వర్డ్స్ అందరూ పోయి కూడా ఆదాని గ్రూప్ని అడగటం జరిగింది. అనేక బయర్స్ కూడా ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నారు, మీరు ఇక్కడ కొంచెం ఇక్కడ కానీ కృష్ణపట్నం కంటైనర్ టెర్మినల్ కానీ ఓపెన్ అయితే ఈ యొక్క బిజినెస్ అంతా ఇక్కడికి వస్తుంది అని చెప్పి చెప్పడం జరిగింది. అయినా సరే వాళ్ళు ఇంత మటుకు రెస్పాన్స్ ఇవ్వటం లేదు ఆదాని గ్రూపు. అదేవిధంగా నిన్న మొన్న మా సిహెచ్ఎల్ కాడికి అనేక మంది రైస్ గురించి కూడా ఒక 2000 కంటైనర్ చేయాలని, ఆ తర్వాత క్వార్జ్ వచ్చేసి ఒక 600 కంటైనర్ చేయాలని, సిమెంట్ వచ్చేసి ఒక 800 కంటైనర్ చేయాలని చెప్పి అనేక ఆర్డర్స్ కృష్ణపట్నం నుంచి వస్తుంటే, కానీ ఈ యొక్క ఆదాని గ్రూప్ ఏదైతే సీఈఓ గారు ఉన్నారో దాని గురించి అసలు రెస్పాన్సే ఇవ్వకుండా అతను దాటేయడం జరుగుతుంది. కానీ ఈ విధంగా చేయటం వల్ల మా యొక్క ఎంప్లాయీస్ అయితే ఎవరున్నారో 10,000 మెంబర్స్ ఇప్పుడు ఆల్రెడీ ఇబ్బంది పడుతూ ఈ యొక్క అనేక వాళ్ళు ఈ 3 నెలల నుంచి శాలరీస్ లేక నానా వేరియస్ డిపార్ట్మెంట్లో వెళ్ళి జాబులు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనం చూసాం, మా యొక్క ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో ఒక 20 మంది 30 మంది పోయి కోల్లో పనిచేయడానికి సిద్ధపడి వాళ్ళకి ఏం తెలియపోయినా సరే అక్కడికి వెళ్ళారు. కానీ అక్కడ ఆదానీ గ్రూపు సేఫ్ మెజర్మెంట్స్ ఏం లేకుండా అక్కడికి వాళ్ళు తీసుకొని వాళ్ళని ఆ యొక్క వెసల్లో దింపటం వల్ల వాళ్ళు ఇద్దరు మా ఎంప్లాయీస్ చనిపోయారు. వాళ్ళకి మేము మనస్ఫూర్తిగా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఇటువంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా ఉండాలని, మా యొక్క విన్నపాన్ని మీ అందరూ పట్టించుకుంటారని మళ్ళీ పదే పదే మేము యొక్క ఆదానికి విజ్ఞప్తి చేస్తున్నాము. మా యొక్క రిక్వెస్ట్ని మన్నించి ఈ యొక్క కంటైనర్ టెర్మినల్ ఇక్కడ ఓపెన్ చేసి వీళ్ళందరికీ జీవన ఆధారం చేయాలని, అదేవిధంగా ఈ యొక్క కంటైనర్ టెర్మినల్
10 రోజులుగా అఖిలపక్ష నేతలతో మేము వచ్చి వెజల్ షెడ్యూల్ గురించి అడగడానికి వచ్చాము. ఆ రోజు ఏంటంటే పోర్ట్ సెక్యూరిటీ గార్డ్స్ మమ్మల్ని అడ్డుకున్నారు. మేము ఎవరిని ఆధారపడిన ఉద్యోగులం. మాకు మద్దతుగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, సిపిఎం, కాంగ్రెస్, బీజేపీ కొంతమంది నాయకులు వచ్చారు మద్దతుగా. మాకు ఫస్ట్ నుంచి మద్దతు ఇస్తున్నారు వాళ్ళు. అదే విధంగా కాకాని గోవర్ధన్ రెడ్డి దగ్గరికి వెళ్ళాం. ఆయన ఆ రోజు వచ్చి మేము ఏదో చేస్తామన్నారు, ఇంతవరకు మద్దతు లేదు. కానీ సీఈఓ గారు ఆ రోజు వెజల్ షెడ్యూల్ గురించి రేపు చేస్తాం సార్, రేపు దాని గురించి డిస్కషన్ చేసి రేపు మాట్లాడతామని చెప్పారు. ఇంతవరకు వెజల్ షెడ్యూల్ గురించి ఏం లేదు. కొంతమంది లైనర్లు, మేజర్ లైనర్లు, ఫార్వర్డర్లు, బిజినెస్ చేసే వాళ్ళు మెయిల్స్ ఇస్తున్నారండి కృష్ణపట్నం పోర్టుకి. సార్ మేము ఇంట్రెస్ట్గా ఉన్నాం కృష్ణపట్నం కంటైనర్ టెర్మినల్ బిజినెస్ చేయడానికి అని రెడీగా ఉన్నారు. కానీ ఇక్కడ కోఆపరేషన్ చేయలేదు, అదాని మేనేజ్మెంట్ కోఆపరేషన్ చేయలేదు. ఇప్పుడు ఈ ఏరియా మొత్తము రైస్ కటింగ్ అయిందండి. నెక్స్ట్ మార్చి తర్వాత ఏప్రిల్లో రైస్ ఎక్కువ మేజర్గా ఎక్స్పోర్ట్ అవుతాయి కొన్ని కంట్రీలకి. కానీ ఈరోజు ఈ కృష్ణపట్నం కంటైనర్ టెర్మినల్ మూయడం వల్ల చెన్నైకి వెళ్ళిపోతుంది. అదే రైస్ కానీ, గ్రానైట్ కానీ, క్వార్ట్జ్ కానీ, చిల్లీస్ కానీ, కాటన్ కానీ ఇవన్నీ ఈ కృష్ణపట్నం పోర్ట్ టెర్మినల్లో ఎక్స్పోర్ట్ చేస్తే ఈ ఆంధ్ర రాష్ట్రానికి 1000 కోట్ల దాకా రెవెన్యూ ఉంటుంది. అలాగే ఈ సర్వేపల్లె చుట్టుపక్కల గ్రామాలు ప్రజలు, రాయలసీమ జిల్లాలు, ఒంగోలు, విజయవాడ ఈ జిల్లా వాళ్ళు కూడా ఈ కృష్ణపట్నం కంటైనర్ టెర్మినల్ మీద ఆధారపడి ఉన్నారు. వాళ్ళు పక్క జిల్లా వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ పెట్టారు కొన్ని కంపెనీలు. ఆ ఇన్వెస్ట్మెంట్ పెట్టిన కంపెనీల కింద ఈ లోకల్ ఉండే ఎంప్లాయీస్ని కొంతమంది జాయిన్ చేయించుకొని వాళ్ళు కూడా వాళ్ళకి ఉపాధి కల్పించారు. కానీ ఈరోజు అది లేదు ఈ కృష్ణపట్నం కంటైనర్ టెర్మినల్ మూయడం వల్ల. అదే కృష్ణపట్నం కంటైనర్ టెర్మినల్ రన్ చేస్తే ముందులాగే నవయుగ మేనేజ్మెంట్ ఉన్నప్పుడు ఎలా ఉండేది సస్యశ్యామలంగా ఒక కుటుంబ సభ్యులు హ్యాపీగా సంతోషంగా ఉన్న రోజులు హ్యాపీగా ఎలాంటి ఇబ్బంది పడుకోకుండా వాళ్ళ పిల్లలు స్కూల్కి వెళ్తా, డైలీ ఉద్యోగానికి వస్తా, ఇంటికి వెళ్తా ప్రశాంతంగా పడుకునేవాళ్ళు. ఇప్పుడు అలా లేదు. ఈ కృష్ణపట్నం కంటైనర్ మూయడం వల్ల టెన్షన్గా ఇబ్బంది పడుతున్నారు. కొంతమంది ఈ ముత్తుకూరు ఉండే సరౌండింగ్ ఉండే గ్రామాలు కొన్ని సిహెచ్ఏ వాళ్ళు చెన్నైకి వెళ్ళారు. చెన్నైకి వెళ్ళి ఏం చేస్తున్నారు పాపం, ఇక్కడ ఉండే క్లియరెన్స్ ఫెసిలిటీస్ అక్కడ లేవు, చెన్నైలో లేవు. మనకు కృష్ణపట్నం కంటైనర్ టెర్మినల్ అంత ఫెసిలిటీస్ ఉన్నాయి. కానీ అక్కడ వెళ్ళి పాపం ఇబ్బంది పడుతా, అక్కడ ఫుడ్ సరిపోక నచ్చక ఒక కంపెనీ నుంచి ఒక కంపెనీ చాలా ఇబ్బంది పడి పాపం కక్కలేక మింగలేక అక్కడ పని చేస్తున్నారు.
అదే 20,000 ఇక్కడ వస్తే వాళ్ళ ఫ్యామిలీకి, వాళ్ళ కుటుంబ సభ్యులకి అతనికి సేవ్ అవుతుంది. అక్కడికి వెళ్తే ఆ 20,000 అతనికే సరిపోతుంది. కుటుంబ సభ్యులకి ఏం పెడతాడండి? ఏం పెట్టాడు. సో ఏంటంటే మేము ఇప్పుడు ఈయన సీఈఓ గారు అంటున్నారు పోర్టు ఎక్కడ పోవట్లేదు, కంటైనర్ రన్ చేస్తున్నారు అని. 3 నెలలు అయిందండి, 3 నెలలు అయింది, కంటైనర్ వెజల్స్ రావలేదు, ఇంపోర్ట్ రావలేదు, ఎక్స్పోర్ట్ రావలేదు. బుకింగ్ రిలీజ్ చేయమని అంటే బుకింగ్ రిలీజ్ చేయరు. లైనర్ ఏమో ఇంట్రెస్ట్ ఉన్నారు, మేనేజ్మెంట్ సపోర్ట్ చేయట్లేదు, అదాని మేనేజ్మెంట్. ఈరోజు సీఈఓ గారు ఏదో నిన్న పర్యావరణ కాలుష్యం గురించి ఏదో ఒక సర్టిఫికెట్ ఇచ్చారండి, ఫేక్ సర్టిఫికెట్. వాళ్ళ చేతుల్లో డబ్బులు ఉన్నాయి, సెంటర్లో వాళ్ళ చేతుల్లో ఉంది. ఈ సర్టిఫికెట్లు అంతా టిష్యూ పేపర్ల పైన వస్తాయి వాళ్ళకి. అలాగే కస్టమ్స్ యాక్టివిస్ట్లో ఒక బెస్ట్ అవార్డు సర్టిఫికేట్ వచ్చింది. పాపం ఆఫీసర్లు ఈగలు తోలుకుంటున్నారు ఆఫీసులో వర్క్ లేక. అదే కంటైనర్ టెర్మినల్ రన్ అవుతే చేతి నిండా పని ఉంటుంది, ఎంప్లాయీకి పని ఉంటుంది, ఆఫీసర్కి పని ఉంటుంది, పోర్ట్లో టెర్మినల్ వాడికి పని ఉంటుంది, అందరికి పని ఉంటుంది. ఈరోజు బొగ్గు చేయడం వల్ల మ్యాన్ పవర్ ఉండరండి, ఓన్లీ మిషనరీ పార్ట్సే, ఓన్లీ మిషనరీ పార్ట్సే రన్ అవుతాయి. కంటైనర్ టెర్మినల్ అంటే ఒక కంటైనర్ ఎక్స్పోర్ట్ చేయాలంటే 30 మంది పని చేయాలి. అదే ఈరోజు కంటైనర్ క్లోజ్ చేయడం వల్ల రోడ్డును పడిపోయారు. చాలా డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఈ కంటైనర్ టెర్మినల్ వల్ల ప్రతి నాయకుడిని కలిసాం, వెంకయ్య నాయుడు గారిని కలిసాం, షర్మిలమ్మని గారిని కలిసాం, బీజేపీ జిల్లా అధ్యక్షుని కలిసాం, కాకాని గారిని కలిసాం, సోమిరెడ్డి గారిని కలిసాం. అఖిలపక్ష నాయకులందరూ మా మద్దతు కలిపారు. మేము ఉండాము, మీరు ధైర్యంగా ముందుకెళ్ళండి, చుట్టుపక్కల ప్రజల గ్రామాలతో రైతులతో మేము వస్తాము అని ఫస్ట్ నుంచి మాకు ధైర్యం ఇచ్చారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు. ఎందుకు ఈ సర్వేపల్లి నాశనం కాకూడదు, ఇబ్బంది కాకూడదు, ఎంప్లాయ్మెంట్, కంపెనీలు, పరిశ్రమలు వెళ్ళకూడదు. ఈరోజు జిల్లాలు డివైడ్ అయినాక మనకు ఉండే ఒక పరిశ్రమ కృష్ణపట్నం కంటైనర్ టెర్మినల్. బొగ్గు బూడిద అంటే ల్యాండ్ రేటు తగ్గిపోతాయి. ఇక్కడ ల్యాండ్ రేటు ఏమి ఉండదు. కోటి రూపాయలు పోవాల్సింది 10 లక్షలు 15 లక్షలు వస్తుంది. అదే కంటైనర్ టెర్మినల్ అంటే మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు వస్తాయి, జాబులు వస్తాయి, వాళ్ళకి ఎంప్లాయీ ఉపాధి. ఈరోజు మా పిల్లలు, తర్వాత పిల్లలు, తర్వాత పిల్లలు, ఇట్లా ఇట్లా ముందు ముందుకు పిల్లలకి ఉపాధి. ఈరోజు ఎంప్లాయ్మెంట్ ఆంధ్రప్రదేశ్లో ఎంత దారుణంగా ఉందంటే నిరుద్యోగ ఉద్యోగాలు, గవర్నమెంట్ ఉద్యోగాలు లేవు, ఇండస్ట్రీలు లేవు. ఉండే ఇండస్ట్రీని పక్క చెన్నైకి అదానికి ఎందుకు భయపడతారో నాకు అర్థం కావట్లే. స్టేట్ గవర్నమెంట్ అదానికి భయపడి అదాని చెప్పినట్టు చేయమని కాదు. కాకాని గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, సార్ మీరు వీలైనంత వరకు మా మద్దతు తెలపాలని కోరుకుంటున్నాం. మీరు ఏదో మమ్మల్ని పేడ్ ఆర్టిస్ట్ లాగా దయచేసి ఊరుకోవద్దండి. మీరు వచ్చి మాకు సపోర్ట్ చేసినా మీరు కూడా మా హీరోనే. ఎవరైతే ఈరోజు కంటెంట్ నెంబర్లు మాకు రప్పిస్తారో, పునరావృతం మా వ్యవస్థ మమ్మల్ని మళ్ళీ డైలీ డ్యూటీకి రన్నిస్తారో, ఈరోజు మాకు కంటెంట్ నెంబర్లు ఎవరు రప్పిస్తారో వాళ్ళే మాకు పోరాట యోధుడు, సర్వేపల్లి లీడర్, నెల్లూరు ప్రజల భవిష్యత్తు లీడర్, చరిత్రలో నిలిచిపోతారు.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.